మీరు ఇక్కడే ఉన్నారు, మనసులో ఇక్కడే ఉన్నాయి. దానికి స్తోత్రం చేస్తున్నాను. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. మరి ఇజ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వంలో నాలుగు వందల ముప్పై సంవత్సరములు వారు ఉన్నారు. వారు ఉండి వాళ్ళు ప్రార్థన చేశారు, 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 చేశారు. చివరికి దేవుడు వాళ్ళని రక్షించి ఎటు తీసుకెళ్లారు వాళ్ళని? ఐగుప్తు దేశం నుంచి కనాను దేశము దగ్గర దారి ఉంది. దగ్గర దారిలో నుండి తీసుకెళ్ళ వాళ్ళని. వారిని సముద్రం దాటించి అరణ్యములో ప్రయాణం చేయించి చివరకు కనాను చేర్చారు. ఎందుకని దూరపు దారిలో ఎందుకు ఇజ్రాయేల్ నడిపించారంటే ఇక్కడ రీజన్, కారణం చెప్తారు. ఇక్కడ నిర్గమ పదమూడో అధ్యాయము పదిహేడు వచనం, జాగ్రత్తగా అర్థం చేసుకోండి.
మరియు ఫరో ప్రజలను పోనీయగా
మరియు ఫరో ప్రజలను పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూసినప్పుడు వారు పశ్చాత్తాపడి ఐగుప్తుకు తిరుగుదిరేమో అనుకొని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు.
పోనీయగా దేవుడు ఈ ప్రజలు యుద్ధము చూచినప్పుడు వారు పశ్చాత్తాపపడి ఐగుప్తుకు తిరుగుదురేమో తిరుగుదురేమో అనుకుని ఫిలిష్తీయుల దేశము సమీపమైనను ఆ మార్గమున వారిని నడిపింపలేదు.
హల్లెలూయా, ప్రైజ్ the lord. చూశారండి, ఐగుప్తు దేశం నుండి ఇజ్రాయేల్ దేశానికి దగ్గర దారి ఉన్నప్పటికీ సముద్రం దాటించి కొండల మీద గుట్టల మీద కూడా ప్రయాణం చేయించి వారిని నడిపించారు. ఎందుకని? ఎందుకని ఐగుప్తీయులకు ఇజ్రాయేలీలకు జరిగే యుద్ధం చూసి భయపడతారని. యుద్ధం చేసేది ఇజ్రాయేలు కాదు, దేవుడే ఇజ్రాయేలు పక్షమున యుద్ధము జరిగిస్తాడు ప్రియులారా, జరిగించున్నాడు. అట్లాగే మనము కూడా రక్షించబడిన తర్వాత ఏదైనా సమస్య, బాధలు, వ్యాధులు, కష్టాలు, నష్టాలు వచ్చినప్పుడు మనము దాన్ని జయించలేకపోయినా దేవుడు మన పక్షా నుండి యుద్ధం చేసి జయిస్తూ ఉంటున్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord.